విష్ణు తన రూమ్లోకి వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ గోడకి ఒక పేపర్ అంటించి ఉంటూ ఉంది. అది చూసిన విష్ణు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి పేపర్ అని చెప్పేసి అయితే తన దగ్గరగా వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ సారీ నాన్న ఇట్లు మీ వెన్నెల అని చెప్పేసి అయితే రాసి ఉంటుంది. అది చూసిన విష్ణు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి వెన్నెల నాకు సారీ చెప్పిందా అని చెప్పేసి అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇంతలో ఆ పేపర్ని దగ్గరికి తీసుకొని చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న విష్ణు అయితే వెన్నెలను ఎలాగైనా కలవాలి అని చెప్పేసి అయితే కిందకు వెళ్తూ ఉంటాడు. వెన్నెల వెన్నెల అని చెప్పేసి అయితే గట్టిగా అరుస్తూ ఉంటాడు. అది చూసిన వరలక్ష్మి అయితే ఏంటి వెన్నెలని ఇలా పిలుస్తున్నారు, ఏమైనా తిడతారా ఏంటి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విష్ణు మాత్రం వెన్నెల బయటికి రా అని చెప్పేసి అయితే గట్టిగా పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వెన్నెల అయితే బయటికి వస్తూ ఉంటుంది. అది చూసిన విష్ణు అయితే వెన్నెల ఈ పేపర్ రాసింది నువ్వేనా అని చెప్పేసి అయితే ఆ పేపర్ని చూపిస్తూ ఉంటాడు. దాని మీద సారీ అని రాసి ఉండటంతో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. వెన్నెల ఇలా రాసిందా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న విష్ణు మాత్రం సారీ నాన్న ఇట్లు మీ వెన్నెల అని చెప్పేసి అయితే రాసి ఉన్న పేపర్ని చూసి అవును నాన్న నేనే రాశాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విష్ణు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. వెన్నెల తన నాన్నకి సారీ చెప్పిందా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో స్లేట్ మీద కూడా సారీ నాన్న అని చెప్పేసి అయితే రాసి అక్కడ ఉన్న విష్ణుకైతే చూపిస్తూ ఉంటుంది. అది చూసిన వైష్ణవి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. అమ్మయ్య వీళ్ళిద్దరూ కలిసిపోయారు, ఇంకేం కావాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విష్ణు అయితే తన పేపర్ని కింద పెట్టేసి వెన్నెల దగ్గరికి వచ్చి వెన్నెలని గట్టిగా హగ్ చేసుకుంటూ ఉంటాడు. నువ్వు నాకు ఏమీ సారీ చెప్పనవసరం లేదమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు.